నవరాత్రి అంటే కేవలం పూజలు, అలంకారాలు మాత్రమే కాదు. దాని వెనుక ఉన్న మహాపురాణ కథలు, శక్తి రహస్యాలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు దుర్గాదేవి నవరాత్రుల వెనుక ఉన్న ఆసక్తికరమైన కథలు డీటెయిల్గా చెప్తాను. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ప్రతి రహస్యం ఒక కొత్త ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నవరాత్రి యొక్క ప్రాథమిక కథ: మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని వరప్రసాదంతో ఎవరూ తనను జయించలేరనే శక్తి పొందాడు. దాంతో భూలోకమంతా అతని రాక్షసత్వంతో వణికిపోయింది. దేవతలు కలిసి తమ శక్తులను కలిపి దుర్గాదేవిని సృష్టించారు. దుర్గామాత తొమ్మిది రోజుల పాటు మహిషాసురుడితో యుద్ధం చేసి పదవ రోజు ఆ రాక్షసుడిని జయించడంతో నవరాత్రి ఉత్సవం ఉద్భవించింది. ప్రతిరోజు వేరు వేరు రూపాలలో అమ్మను పూజించడం, ప్రతి రూపం మన జీవితంలో నేర్చుకోవాల్సిన కొత్త పాఠాన్ని సూచిస్తుంది. శైలపుత్రీదేవి స్థిరత్వమైన మనసు, సరళమైన జీవితాన్ని ప్రేరేపించే అమ్మ. బ్రహ్మచారిణి దేవి జ్ఞానంతో, భక్తితో మార్గదర్శకత్వాన్ని అందించే అమ్మ. చంద్రఘంటాదేవి ధైర్యంతో భయాలను జయించే సాహసాన్ని ప్రసాదించే అమ్మ. కూష్మాండం దేవి సృష్టి శక్తి ద్వారా ప్రాణానికి జీవం పోసే అమ్మ. స్కందమాతాదేవి ప్ర ప్రేమతో, రక్షణతో తల్లితనాన్ని ప్రసాదించే అమ్మ. కాత్యాయని దేవి యవ్వన శక్తితో ధైర్యాన్ని, సమర్థతను ప్రసాదించే అమ్మ. కాలరాత్రి దేవి దుష్టశక్తులను నిర్మూలించి భక్తులను రక్షించే శక్తివంతమైన అమ్మ. మహాగౌరీదేవి శుద్ధి, దయా, శాంతి ప్రసాదించే దైవస్వరూపం. సిద్ధిదాత్రి సంపూర్ణత, విజయాలను ప్రసాదించే శక్తివంతమైన అమ్మ. ఈ నవదుర్గా ఫామ్స్ స్టేజెస్ ఆఫ్ లైఫ్ను రిప్రజెంట్ చేస్తాయి. ప్రతి రూపం మనలో పాజిటివ్ క్వాలిటీస్ని డెవలప్ చేయడానికి ఉంటాయి. దేవి మహత్యంలో ఏడు వందల శ్లోకాస్ ఉన్నాయి. దుర్గాదేవి శక్తి వివరణ ఋగ్వేదం అంబ్రిని సూత్రం చెబుతోంది స్త్రీ శక్తి విశ్వమంతా వ్యాపించిందని. చాందీ పాఠం చెబుతుంది దుర్గాదేవి కేవలం దేవత కాదు, సృష్టి, స్థితి, లయ అన్నీ తనలో సమైక్యమని. నవరాత్రిలో పూజించడం వెనుక పర్పస్ మనలో నెగటివ్ క్వాలిటీస్ అంటే ఈగో, యాంగర్, లేజినెస్ తొలగించడం, పాజిటివ్ క్వాలిటీస్ పెంచడం అంటే కరేజ్, విజ్డమ్, ప్యూరిటీ పెంచుతుంది. దైవశక్తి మన జీవితంలో ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్ సృష్టిస్తుంది. ఈ తొమ్మిది రోజుల పాటు డెవోషనల్, మెడిటేషన్, ఫాస్టింగ్ ఆత్మశుద్ధిని బూస్ట్ చేస్తుంది. నవరాత్రి అంటే కేవలం ఫెస్టివల్ మాత్రమే కాదు, అది ఆత్మశుద్ధి, ధైర్యం, జ్ఞానం, శాంతి సాధన. ఈ రోజుల్లో మీరు చేసే ప్రార్థన, జపం, ఉపవాసం ఇంటర్నల్ పవర్ను పెంచుతుంది. అందుకే ఈ నవరాత్రిలో అమ్మ ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం VENU Guru లైఫ్ గైడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. జై మాతా.